నేను నిన్న నుంచి వీడియో చేద్దామంటే నా మనసు బాగోకే చేయలేదు. అంటే సమాజం ఏ విధంగా తయారైంది, మనుషులు ఏ విధంగా ఉన్నారు అనే దాని గురించి. ఇప్పుడు నేను ఏ విషయం గురించి మాట్లాడుతున్నానంటే అండి, మా వీధిలోనే ఒక ఇంట్లో సిచ్యువేషన్ జరిగింది. వాళ్ళు ఎక్కడో గుజరాత్లో ఉండేవారు. వాళ్ళు టూ ఇయర్స్ అయిపోయింది ఇక్కడికి వచ్చేసి, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయింది వచ్చేసి. వాళ్ళకి కవల పిల్లలు. అంటే గుజరాత్ నుంచి ఏ సిచ్యువేషన్లో వచ్చారో తెలీదు. ఆయన సాఫ్ట్వేరు ఆ అబ్బాయి. వాళ్ళకి ఒక్కడే కొడుకు, ఒక కూతురు. వాళ్ళ తల్లిదండ్రులకి కూతురు బెంగళూరులో వెల్ సెటిల్డ్, మంచిగా జాబు, అల్లుడు, పిల్లలు, వాళ్ళు వెల్ సెటిల్డ్. కానీ ఈ అబ్బాయికి ఏదో జాబ్, చిన్న జాబు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత వచ్చిన కొత్తలోనూ గాజువాకలో ఉండేవారు. ఎందుకు దగ్గరగా ఉండటం ఎందుకు, వాళ్ళిద్దరూ మంచిగా వండుకుంటున్నారు, తింటున్నారు, మంచిగా ఉంటున్నారు, మళ్ళీ వాళ్ళతో ఎందుకులే అని దూరంగా ఉండేవారు. అయితే కొన్నాళ్ళ నుంచి తర్వాత అబ్బాయి దూరంగా ఉండటం ఎందుకులే, దగ్గరికి వచ్చేయండి దగ్గరికి వచ్చేయండి అని అన్నారు. దగ్గరకు వచ్చేసారు. దగ్గరకు వచ్చిన తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ టార్చర్ ఎలా ఉందో తెలుసండి, అరుణాతీతం. ఆ పిల్లలకు పాలు పట్టాలంటే లెక్క, వాళ్ళ భోజనం చేయాలంటే లెక్క, వాళ్ళు టిఫిన్ తినాలంటే లెక్క, ఆ విధంగాను లెక్క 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 లెక్క. ఈరోజు అది చిలికి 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 గాలివాన అయ్యి ఆ ఇద్దరు పిల్లలతోటిని ఆ అమ్మాయి ఎవరితోటి చెప్పుకుంటాక లేక ఏం చేయలేక ఇద్దరు పిల్లలతోటి బయటికి గెంటేశారు. బయటకు వచ్చేసింది. ఇప్పుడు వేరేగా ఉన్నప్పుడు వాళ్ళ ఇల్లు వాళ్ళకు ఉండేది, వాళ్ళు ఏదో హ్యాపీగా ఉండేవారు, ఏ ఇష్టమైతే వెళ్ళేవారు, లేకపోతే లేదు. ఇప్పుడు బయటికి గెంటేశారు. ఇప్పుడు మొన్న హైదరాబాద్లోనూ ఇద్దరు పిల్లలతోటి ఒక అమ్మాయి ఆత్మహత్య చేసేసుకుంది. ఇద్దరు పిల్లల్ని చంపేసి తను చచ్చిపోయింది. అదేవిధంగా విజయరెడ్డి కూడా ఇద్దరు పిల్లల్ని తీసుకుని ట్రాక్లో ట్రాక్ మీద పడిపోయి చనిపోయింది. ఇప్పుడు సమాజం ఏమంటుంది, ఏదన్నా సమస్య ఉంటే ఎవరితోనో చెప్పుకోవచ్చు కదా, ఏదన్నా సమస్య ఉంటే ఎవరితోనో చెప్పుకోవాలి కదా, పరిష్కరిస్తారు కదా అని సమాజం చెప్తుంది కదా. ఆ సమాజాన్ని నేను చెప్తున్నా అంటే చావు అనేది పరిష్కారం అయితే కాదండి. నేను సమాజానికి చెప్పేది ఏంటంటే, ఇటువంటి వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మీరు స్ట్రాంగ్గా మారండి. ఎందుకంటే బంధాలకి బంధుత్వాలకి విలువలు లేవు సమాజంలోనూ. మన గొప్పల్ని, మన మంచిని, మన చెడ్డని చూసేవాళ్ళు సమాజం లేదు. మన ముద్ద మనకు ముద్ద లేదంటే సమాజం పెట్టదు. మనం ఆనందం వచ్చిందంటే సమాజం పంచుకోదు. మన దుఃఖం వచ్చిందంటే సమాజం పంచుకోదు. ఇటువంటి వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇలా బ బాధించే వాళ్ళు ఎవరంటే ఫిఫ్టీ పర్సెంట్ ఒక అత్తగారు మామగారు వెనకాల ఏ ఆస్తులు ఏమీ లేకుండా ఏదో కొడుకు కోడలు ఉద్యోగస్తులు ఉండి బాధించే వాళ్ళు అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే, ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఎలా నరకం చూపించేవాళ్ళు సైడ్ కిల్లర్గా కట్టెన్ వెనకాల ఉండి నరకం చూపించే వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా? వాళ్ళు కాతో కొత్త ఫంక్షన్లు వస్తాయి, కాతో కొత్త వెనకాల సపోర్ట్ ఉంటుంది. ఈ కొడుకు కోడలు ఏంటంటే వాళ్ళ చేత మీదే వాళ్ళు బ్రతకాలి. అప్పుడు ఏంటంటే వీళ్ళకి వీళ్ళ బలహీనత వాళ్ళకి బలం అవుతుంది. అప్పుడు ఏంటంటే మీ ఆవిడ ఎలాగరా, మీ ఆవిడ ఎలాగరా, మీ ఆవిడ ఆస్తి కోసం వచ్చిందిరా, మీ ఆవిడ ఇల్లు కోసం వచ్చిందిరా. ఆ అబ్బాయికి అలాగే నూరిపోస్తూ ఉంటే మా ఆవిడ కూడా మా తెలుసమ్మా, మా ఆవిడ కూడా మా తెలుసమ్మా, మా ఆవిడ కూడా మా అలాగే నడుపుకుంటూ వచ్చేవాడు. ఇటు తల్లి తండ్రికి చెప్పుకోలేక, ఇటు భార్యకి చెప్పుకోలేక. కానీ అటువంటి అత్తగారు మామగారులు అందరికీ చెప్పేది, నీ ఆస్తి, నీ ఇల్లు, నీ వాకలే, నీకు ఏమైతే ఉందో అది ఎవ్వరికీ శాశ్వతం కాదు. నీకు శాశ్వతం కాదు, నీ కోళ్ళకే శాశ్వతం కాదు.
ఇప్పుడు మొన్న కరోనా టైంలోనూ ఎక్కడ చచ్చిపోయారో తెలియదు, ఎలా చచ్చిపోయారో తెలియదు, దహన సంస్కారాలు చేస్తానికి కూడా దిక్కు దివాణా లేదు. ఇప్పుడు ఏ మైండ్లో పెట్టుకుని ఆ పిల్ల ఇద్దరు పిల్లలు తీసుకుని ఏదైనా అయితే పరిస్థితి ఏంటి, అప్పుడు తర్వాత చెప్తారు సమాజం. సమాజం ఏం చెప్తే చెప్పాలి కదా, అర్థం చే ఎవరు అర్థం చేసుకుంటారు. అందుగురించే మిమ్మల్ని ప్రతి ఒక్కళ్ళని చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని బాధించే బంధాలు ఏమన్నా ఉన్నాయనుకోండి, మీకు అలా తెలిసిందనుకోండి, వెంటనే సైడ్ అయిపోండి, సైడ్ అయిపోండి. అసలు ఆ బంధాలకు విలువ ఇవ్వద్దు, అసలు ఆ బంధాల జోలికి వెళ్ళొద్దు. మీరు విలువ లేని చోట అసలు ఒక్క క్షణం కూడా నిలబడద్దు. అలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయినాడే మీరు బ్రతకగలరు ఈ సమాజంలో. లేదంటే ఒక్క క్షణం కూడా మిమ్మల్ని ఎలా ఆడుకుంటానే ఉంటారు, మిమ్మల్ని ఆడుకుంటానే ఉంటారు. కానీ డబ్బు, సంపద, ఐశ్వర్యం కోసం ఏ కొడుకు కోళ్ళు రారు. డబ్బు, సంపద, ఐశ్వర్యం కలిగి ఉంటే పెడతావు, లేకపోతే లేదు. అలా ఉండేవాళ్ళు అలాగ ఉన్నారు, ఎలాగ ఉండేవాళ్ళు ఎలాగ ఉన్నారు. కానీ నువ్వు ఆలోచించుకునేది, ఈవేళ నేను రేపొద్దున్న కనీసం నన్ను పలకరించే వాళ్ళు ఎవరన్నా ఉండరా అని ఆలోచించాలి. అంతేగాని కొడుకుని కోళ్ళని ఎడగొట్టేసేసి, కొడుకుని కోళ్ళని చిత్రహింసలు పెట్టేసి, కొడుకుని కోళ్ళని దొంగతనం కట్టి, కొడుకుని కోళ్ళని బాధించేసేసి, ఇప్పుడు వాళ్ళ అత్తగారు అలాగే చేసేది. ఏంటి పాలు ఇన్ని పాలు ఉండే ఇన్ని పాలు ఏమైనాయి, ఎన్ని ఉన్నాయి ఇన్ని ఏమైనాయి, ఈ స్వీట్లు ఉన్నాయి ఈ స్వీట్లు ఏమైనాయి, అలాగే బాధించేది. ఆ కోడలు నరకం అంటే ఏంటో చూపించేది. వెనకాల తనకి తల్లి తండ్రి ఎవరో సపోర్ట్ లేక. ఇటువంటి వాళ్ళకే ఒకటే గుణపాఠం అండి. అటువంటి వాళ్ళు వదిలేసేస్తే రేపు కాలు చెయ్య వంగిన తర్వాత వాళ్ళ జీవితాలు వాళ్ళకి విలువ తెలుస్తుంది. అంతేగాని చావు అనేది పరిష్కారం కాదండి. ఇటువంటి నేను అమ్మాయికి చెప్పి చెప్పి చాలా బాధ కలిగేసింది సిచ్యువేషను. ఆ అమ్మాయి చెప్పి నేను కళ్ళారా చూసాను కూడా, అంతకుముందు నేను కళ్ళారా కూడా చూశాను. అంటే సమాజం విలువలకి బంధాలకి విలువ ఇవ్వట్లేదు. ఆ పిల్లలకు పాలు పట్టించాలని, ఆ కోళ్ళకి ముద్ద పెట్టాలని, ఆ కొడుకుని చూడాలని నీ ఆస్తి నువ్వు తగలేసుకుని నెత్తి మీద వేసుకుని పట్టు అంతే. కాకపోతే మానవత్వం ఉంటే అలాంటి వాళ్ళు ముద్ద పెట్టేవనుకో రేపు పొద్దున్న ఆ పుణ్యమే నేను కాపాడుతుంది, లేదంటే కనుక ఇంకా నరకానికి పోతాం. అదేనండి నేను చెప్పొచ్చేది, ఒళ్ళు మండిపోయి చెప్తున్నాను. ఇటువంటి వాళ్ళు ఎంతమందో ఉన్నారు.